కాలువ గట్ల ఆక్రమణలను తొలగించడం ద్వారా రైతులకు అధిక ప్రయోజనం కలుగుతుందని చింతలూరు నీటి సంఘం అధ్యక్షుడు గారపాటి శ్రీనివాస్ చౌదరి అన్నారు చింతలూరు కనకదుర్గమ్మ ఆలయం నుంచి సందిపూడి వరకు జొన్నాళ్ళ వెదురుమూడి మీడియం కాలువ కుడివైపు ఆక్రమణల తొలగింపు కార్యక్రమాన్ని ఆదివారం ఆయన దగ్గరుండి పర్యవేక్షించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా ఈ కాలువగట్టు ఆక్రమణకు గురి అయినా ఏ ఒక్కరూ పట్టించుకోలేదని తమ నాయకుడు బండారు శ్రీనివాస్ ఆదేశాలతో తన పరిధిలోని సాగునీటి కాలువలు అంశంలో పూర్తి ప్రక్షాళన జరిగే వరకు కంకణ బాధుడే పనిచేయాలని నిర్ణయించుకున్నారన్నారు ఇందుకోసం చిద్దలూరు సర్పంచ్ రెవెన్యూ సిబ్బంది సచివాలయ సిబ్బంది ప్రజలు తనకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు ఆక్రమణలు తొలగి సాగునీటి వ్యవస్థ బాగుపడినప్పుడే రైతుల కళ్ళలు ఆనందం చూడగలమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు ప్రజలు సైతం పంట కాలువలను నాశనం చేయకుండా స్వచ్ఛ జలాలు ప్రవహించేందుకు సహకరించాలని కోరారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలమూరు మండలంలో రహదారులు బాగుపడ్డాయని కాలువలు బాగుపడుతున్నాయని రైతుల కష్టాలు తొరుగుతున్నాయని ఇందుకు కృషి చేస్తున్న స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు జనసేన ఇన్ఛార్జి బండారు శ్రీనివాసులకు తాను కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు అప్పుడే జరిగింది నేను అన్న మాట ఎప్పుడైనా సరే నిలబెట్టుకుంటాను రైతుల కోసం ఏ పదని చేస్తాను నేను చెప్తున్నాను కదా ఆ రోజు అన్నాను ఈ రోజు చేశాను ఏం పూర్తిగా క్లీన్ అయితే కానీ ఈ నీరు బండార్ సింగ్ గారు నాకు పదవి ఇచ్చారు ఇచ్చిన దానికి నేను న్యాయం చేయాలి ఆ న్యాయం ఎలాగంటే ఆ రైతులకి న్యాయం చేస్తే న్యాయం చేసినట్టే అది బండార్ సింగ్ గారు చేసినట్టు పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేసినట్టు ఉమ్మడిపోయి ఉత్తరాలు కూడా న్యాయం చేసినట్టే ఈ రోజు ఈ ప్రక్షాళన ఎందు మొదలెట్టారంటే కాలవ నీరు లేక చాలా మంది ఇబ్బందులు పడిపోతారు వాళ్ళ ఇబ్బందులన్నీ గ్రహించి నేను కొంత డబ్బుతో నేను మొత్తం ఎన్ని చేస్తున్న ధ్వనులేదు తర్వాత వస్తాయి రావన్న తర్వాత పాయింట్ ప్రస్తుతం ఈ నెల రోజులు రైతులు నీరు ఇవ్వగలిగితే రైతులు తుఫ్తిగా ఉంటారు తర్వాత మిగతా పనులన్నీ ప్రక్షాళన చేస్తాను కానీ ఏదైనా సరే కాలుగొట్టు ఉన్న ఆక్రమణలు కానీ కాలువగొట్టి మీద ఉన్న పెంటగుట్లు కానీ ఏదైనా గోల చెట్లు కానీ ఏమన్నా సరే ఇదే రకంగా లాగేస్తారని మాత్రం నేను మొత్తం మీడియా ముఖంగా చెప్తున్నాను మీ అందరి సమస్యలో కూడా చెప్తున్నాను నేను ఆఖరు మాట బన్నా శ్రీనివాస్ గారు కానీ చంద్రబాబు కానీ మొత్తం ఎలా ఉన్నా సరే చేసుకుపోమని చెప్పారు ఒకటే మాట పది మందికి న్యాయం జరిగేలా ఉంటే ఒకటి పోయినా పర్వాలేదని చెప్పారు అదే ప్రకారం నేను చేసుకుంటూ ఆశయం